ప్రపంచంలోనే అత్యంత వేడి ప్రదేశాల్లో ఒకటైన ఎడారిలో మంచు! ఇదేదో మాయ కాదు, మంత్రమంతకన్నా కాదు. ఇది రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి ఒక అద్భుతమైన టెక్నాలజీ. ఆ రహస్యమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆలోచించండి, ఎండకు లోహం కూడా కరిగిపోయేంత వేడి, అంటే దాదాపు యాభై డిగ్రీల సెల్సియస్. అలాంటి చోట మంచు తయారు చేయడం అసాధ్యమనిపిస్తుంది కదా? కాని ప్రాచీన పర్షియన్లు చేసి చూపించారు. పర్షియన్ ఎడారిలో మండుతున్న ఎండ మధ్యలో ఒక్కసారిగా ఇది కనిపిస్తుంది. దీని పేరు yakchal. చూట్టానికి ఇది భూమిమీద కట్టడంలా లేదు, ఏదో వేరే గ్రహం నుండి వచ్చినట్టుంది. ఇక లోపలికి తొంగి చూస్తే మన కళ్లను మనే నమ్మలేం. ఎలాంటి కరెంట్ లేదు, ఎలాంటి ఫ్రిడ్జ్ లేదు. అయినా సరే టన్నుల కొద్దీ స్వచ్ఛమైన మంచుగడ్డలు మెరుస్తూ కనిపిస్తాయి. మనం మాట్లాడుతోంది నిన్నో మొన్నో కనుక్కున్న టెక్నాలజీ గురించి కాదు. ఇది ఏకంగా రెండు వేల నాలుగు వందల సంవత్సరాల నాటిది. అంటే రోమన్ సామ్రాజ్యం కంటే పాతది. అలెగ్జాండర్ కాలం నాటి జ్ఞానమిది. అయితే ఇది కేవలం ఒక మట్టి కట్టడం కాదు, ఇది ఒక పర్ఫెక్ట్ కూలింగ్ మెషీన్. మరి అది ఎలా పనిచేస్తోందో అర్థం చేసుకోవాలంటే దానిని మూడు భాగాలుగా విడదీసి చూద్దాం. దీని పేరు చాలా సింపుల్, yakchal, అంటే పర్షియన్ భాషలో మంచు గొయ్య. కాని ఈ సాధారణ పేరు వెనుక మానవ చరిత్రలోనే అత్యంత తెలివైన కూలింగ్ సిస్టమ్స్లో ఒకటి దాగి ఉంది. ఈ సిస్టమ్ విజయానికి కారణం ఈ మూడు భాగాలు కలిసికట్టుగా పనిచేయడమే. మొదట ఒక పెద్ద గోడ కడతారు. అది సూర్యుడి నుండి శాశ్వతమైన నీడను సృష్టిస్తుంది. ఆ చల్లని నీడలో ఉన్న కాలువల్లో రాత్రిపూట నీటిని నింపుతారు. ఆ నీరు పొరలు పొరలుగా గడ్డకడుతుంది. తెల్లవారేసరికి తయారైన ఆ మంచును సేకరించి ఈ భారీ గుమ్మటం లోపల వేసవి అంతా కరిగిపోకుండా దాచిపెడతారు. ఎంత అద్భుతమైన ప్లాన్ కదా! నిర్మాణం గురించి చూశాం కదా, కాని అసలైన మ్యాజిక్ కంటికి కనిపించని సైన్స్లో ఇంకా వాళ్లు వాడిన ఒక సీక్రెట్ పదార్థంలో ఉంది. వాటి గురించిప్పుడు తెలుసుకుందాం. yakchal వేల సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా ఉండటానికి, లోపల మంచును కాపాడటానికి అసలు కారణం దాని గోడలకు పూసిన ఒక ప్రత్యేకమైన మిశ్రమం. దాని పేరు సరూజ్. ఇది కేవలం మట్టిపూత కాదు, అంతకంటే వెయ్యి రెట్లు శక్తివంతమైనది. ఈ సరూజ్ను తయారుచేసే పద్ధతి ఒక కెమిస్ట్రీ ల్యాబ్లో ప్రయోగంలా ఉంటుంది. సున్నం, బంకమట్టి, బూడిద, ఇసుక ఇక్కడి వరకు బాగానే ఉంది. కాని దీనికి మేక వెంట్రుకలు, చివరికి వాటర్ ప్రూఫింగ్ కోసం కోడిగుడ్డు తెల్లసొన్న కూడా కలిపేవారు. వినడానికి వింతగా ఉన్నా ఈ సహజమైన మిశ్రమం ఎడారి వాతావరణంలో నేటి కాంక్రీట్ కంటే కూడా చాలా బాగా పనిచేసింది. ఒక్కసారి మన ఆధునిక కాంక్రీట్తో పోల్చి చూస్తే సరూజ్ ఎంత అద్భుతమైనదో అర్థమవుతుంది.
ఇన్సులేషన్ విషయంలో కాంక్రీట్ చాలా వీక్, కానీ సరూజ్ అద్భుతంగా వేడిని అడ్డుకుంటుంది. కాంక్రీట్లాగా పగుళ్లు రాదు. పైగా ఇది హండ్రెడ్ పర్సెంట్ సహజమైనది, పర్యావరణానికి ఎలాంటి హాని చేయదు. నిజంగా ఆ కాలంలోనే ఎంత ముందు చూపుతో ఆలోచించారో. సరే, వాడిన పదార్థం గొప్పది. కాని అసలు ప్రశ్న ఏంటంటే, గాలి ఉష్ణోగ్రత సున్నా డిగ్రీల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు కూడా నీటిని ఎలా గడ్డగట్టించారు? దానికి సమాధానం ఆకాశంలో దాగి ఉంది. ఈ అద్భుతమైన సైన్స్ సూత్రాన్ని రేడియేటివ్ స్కై కూలింగ్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే, నిర్మలమైన రాత్రిపూట భూమి ఒక పెద్ద రేడియేటర్లా పనిచేస్తుంది. కాలువల్లోని నీళ్లు తన వేడిని కిటికీలోంచి బయటకు పంపినట్లు నేరుగా చల్లని అంతరిక్షంలోకి పంపేస్తుంది. దీనివల్ల చుట్టూ ఉన్న గాలికన్నా నీరు చాలా వేగంగా చల్లబడుతుంది. తెల్లవారేసరికి పైన మంచుపొర సిద్ధంగా ఉంటుంది. ప్రకృతిని ఒక ఫ్రీజర్లా వాడుకున్నారు. సరే, మంచు తయారు చేశారు. కాని దానివల్ల ఏమైంది? ఆ ఒక్క ఆవిష్కరణ ఎడారిలోని ప్రజల జీవితాన్ని, వారి సంస్కృతిని, చివరికి వారి ఆహారాన్ని కూడా ఎలా పూర్తిగా మార్చేసిందో చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, మండు వేసవిలో పదిహేడో శతాబ్దంలో ఒక యాత్రికుడు పర్షియన్ మార్కెట్లోకి అడుగు పెడతాడు. అక్కడ అతను చూసిన దాన్ని ఇలా వర్ణించాడు: వేసవి మధ్యలో చల్లని పండ్ల రసాలు, చల్లబరిచిన షర్బత్లు అమ్మే దుకాణాలు. ఇది ఆ కాలంలో ఒక అద్భుతం కంటే తక్కువేం కాదు. ఈ టెక్నాలజీ మనకు అందించిన అత్యంత రుచికరమైన బహుమతి ఫాలూదా. సేమ్యా, గులాబీ నీరు, పిస్తా ఇంకా అక్చాల్ నుండి తీసిన చల్లని మంచు తురుముతో చేసే ఈ డెజర్ట్ బహుశా ప్రపంచంలోనే మొట్టమొదటి ఐస్ క్రీం ఇదేనేమో. అయితే యక్చాల్లో అత్యంత గొప్ప విషయమిది. ఈ మంచు కేవలం రాజులకు, ధనవంతులకు మాత్రమే కాదు, ఇది అందరిది. దీనివల్ల ఎడారిలోని అత్యంత పేదవాడికి కూడా ప్రాణాలను కాపాడే చల్లదనం చాలా చౌకగా దొరికేది. ఇది ఒక లగ్జరీ కాదు, ఒక జీవనాధారం. రెండు వేల నాలుగు వందల ఏళ్ల నాటి ఈ మట్టి గుమ్మటానికి నేటి మన ప్రపంచంలోని కరెంటు కోతలకు, వాతావరణ మార్పులకు సంబంధమేంటి? మనం ఊహించిన దానికంటే చాలా పెద్ద సంబంధమే ఉంది. చల్లదనం కోసం మనం ఎంత భారీ మూల్యం చెల్లిస్తున్నామో చూడండి. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తయ్యే కరెంట్లో పది శాతం కేవలం కూలింగ్ కోసమే పోతోంది. ఇక వేసవిలో అయితే కొన్ని నగరాల్లో వాడే కరెంట్లో సగానికి సగం ఏసీలు, ఫ్రిడ్జ్లకే వెళ్తోంది. ఒకవైపు యక్షాలుంది, ప్రకృతి నుండి శక్తిని తీసుకుంటుంది, సున్నా కాలుష్యం, వందల సంవత్సరాల జీవితకాలం. మరోవైపు మన ఆధునిక ఫ్రిడ్జ్ ఉంది, కరెంటును విపరీతంగా వాడుతుంది, పర్యావరణాన్ని పాడుచేసే వాయువులను విడుదల చేస్తుంది, పది ఇరవై ఏళ్లలో పాడైపోతుంది. ఈ రెండింటిలో ఏది తెలివైన టెక్నాలజీ? yakchal కథ ఇక్కడతో అయిపోలేదు. దాని తెలివి మన కాలంలో కూడా బ్రతికే ఉంది. radiative cooling ఫిల్మ్ల నుండి ఏసీ లేకుండానే భవనాలను చల్లబరిచే ఆధునిక విండ్ క్యాచర్ల వరకు ఈ టెక్నాలజీలన్నిటికీ ప్రేరణ ఆ పురాతన మట్టి గుమ్మటమే.
yakchal కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం చెప్తోంది. బహుశా మన భవిష్యత్తుకు కావలసిన సమాధానాలన్నీ ముందుకు చూడటంలో కాదు, ఒకసారి వెనక్కి తిరిగి మన గతాన్ని చదవడంలో ఉన్నాయేమో. మరి ఆ తెలివిని వాడుకునేంత వివేకం మనకు ఉందా?